అధిక తెలివితేటలు, నీ ఏదో తెలివితేటలతో నేనేదో చంద్రమండలానికి కాలు పెట్టకపోతే ఏమవుద్దంట? అంగారకుడి దగ్గరికి ఎవడబొమ్మన్నాడు నేను, ఏం అవసరం? ఈ భూమి మీద ఏడువు ముందు, ఈ భూమి మీద ఏడువు, ఈ భూమిని గురించి తెలుసుకో ముందు.
<chuckles> భూమిని గురించి తెలుసుకో,
నీ సైన్సు, నీ పిండాకుడు ఇవన్నీ కూడా దీని మీద ఎందుకు నువ్వు ప్రవర్తిస్తావు?
నీటి గురించి తెలుసుకో.
ఇవన్నీ దేనికి నష్టం జరుగుతున్నాయి?
ఓ
మానవుడికి నష్టం చేస్తుందా? దీనివలన ఏమన్నా ఈ అభివృద్ధి పేరిట ఈ విధంగా నువ్వు చేసుకుంటూ పోతుంటే నష్టం జరుగుతుందా? ఆ మధ్యన ఇక్కడ ఉత్తరాఖండ్లో ఏదేదో పెట్టాలని, పవర్ ప్రాజెక్ట్స్ పెట్టాలని స్వార్థంతో పోతే ఉప్పెన వచ్చేస్తే మొత్తం కొట్టుకుపోయి ఎంతమందికి నాశనం జరిగింది. కేవలం బద్రీనాథుల టెంపుల్ ఒక్కటి మాత్రం నిలబడింది అక్కడ. శంకరాచార్యులు వారి యొక్క యంత్ర ప్రతిష్టాపన శక్తి ఆపగలిగింది.
<laughs> అయితే
కాబట్టి పంచభూతాలు మనలో ఉన్నాయి కదా. అంత్యేష్టి సమయంలో అంటే అంత్యక్రియలప్పుడు కూడా ఈ శరీరంలో ఉన్న పంచభూతాలని మళ్ళీ పంచభూతాలలో విలీనం చేయడం ద్వారా, ఆ విలీనం ద్వారా మళ్ళీ మన ఆత్మ వెళ్ళిపోతుంది కదా. మా వాయువు వాయువులో కలిసిపోతుంది, ఏమ్మా మట్టి మట్టిలో కలిసిపోతుంది, అగ్ని అగ్నిలో కలిసిపోతుంది.
కలిసిపోతుంది.
ఆ పంచభూతాల్లో పంచభూతాలు విలీనం అయిపోయిన తర్వాత మళ్ళీ పునర్జన్మ ఎత్తేటప్పుడు మళ్ళీ వాయువు ద్వారా మేఘాలను చేరి, మేఘాల ద్వారా వర్ష రూపంలో వచ్చి, వర్ష రూపంలో నుంచి పంట చేలను చేరి, ఆ పంట చేల నుంచి తిన్న పండన ఆహారం ద్వారా పురుష గర్భంలో చేరి, పురుష గర్భంలో నుంచి స్త్రీ గర్భంలో చేరి మళ్ళీ
ఆహారం ద్వారా మళ్ళీ దేహం తయారవుతుంది.
మళ్ళీ జనవరం జన్మ,
పునరపి జననం, మళ్ళీ పుడుతున్నాం.
ఇంత ఇంత జర్నీ ఉంది తల్లి.
ఇది కదా సైకిల్. అదే నేనంటే ఈ సైకిల్, ఆ లయ ఏదైతే ఉన్నదో అది మనం మరి ఇందాక చెప్పానే, ఆ సహజ చక్రాలకు అనుగుణంగా జీవించటం అనేది ఏదైతే ఉన్నదో ఆ సైకిల్ ప్రకారం కనుక మనం వెళ్ళగలిగితే, దాన్ని ధర్మబద్ధంగా జీవించగలిగితే మానవుడు ఉత్తముడవుతాడు.
సైక్లింగ్ సైన్స్ లాగా.
లేకపోతే గతి తప్పి ఏమవుతాడు? మళ్ళీ కష్టాలు పాలవుతాడు. అందుకే మనకు పూజా విధానంలో నువ్వు ఏదైతే పంచతత్వాలు పంచభూతాల గురించి చెప్పావు కదా, అది కృతజ్ఞత చెప్పుకోవడం కోసమే పృథ్వీ తత్వాత్మికాయై నమః అంటే భూమికి సంకేతంగా ఇదిగో నేను గంధం రాస్తున్నాను నీకు, అది భూమికి సంకేతం. అట్లాగే ఆకాశతత్వానికి ప్రతీకగా ఇదిగో నీకు పుష్పం పెడుతున్నాను. ఆకాశం అంటే అవకాశం. వహ్ని తత్వాత్మిక అంటే తేజస్సు, సూర్యుడి యొక్క వెలుగు. ఈ వెలుగుకి నువ్వు ఇస్తున్నటువంటి ఈ వెలుగు ఎక్కడిది? ఏ బిల్లు కడుతున్నావయ్యా ఈ వెలుగుకి? కరెంట్ వస్తే బిల్లు కడుతున్నావు, ఈ వెలుగుకి ఏ బిల్లు
ఏ ఇల్లు కడుతున్నావు?
ఏ వెలుగు కడుతున్నావు నువ్వు?
కడుతున్నావు?
ఇన్ని సంవత్సరాలు ఎన్ని కడుతున్నావు?
ఏ బిల్లు కడుతున్నావు? నేను దానికి thanks చెప్పుకోవద్దా మరి? దానికి నేను ఇదిగో నీకు దీపం వెలిగిస్తున్నాను. అలాగే వాయువుకి కృతజ్ఞతగా నీకు ఇదిగో ధూపం వెలిగిస్తున్నాను.
అరే రే రే.
ఇదిగో నువ్వు ఇచ్చిన ఈ ఆహారం ఏదైతే ఉన్నదో పంట చేల నుంచి ఇచ్చిన పంట, దాని కృతజ్ఞతగా నైవేద్యం పెడుతున్నాను, స్వీకరించు తండ్రి అని కృతజ్ఞతలుగా నమస్కారం చేసుకోవడమే సంధ్యావందనం.
తల్లి, నాకు చిన్న డౌటు.
ఇది పంచభూతాలు.